సో ఇక్కడ అందరూ ఏంటంటే రకరకాల మందు కొట్లు రకరకాలు చెప్పి నేను కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. ఏం టెన్షన్ పడగాకు, అన్నీ చెప్తాను, అన్నీ చెప్తాను నేను ఫ్రీగా అన్నీ సాయంత్రం చేసి పంపిస్తాను.
ఇప్పుడు యా మందు కొట్టాలా అంత చెప్పాలి సార్. ఇదండి
రండి జనాలకంటే నీ గురించి నేను ఫస్ట్ టైం కలిశాను కాబట్టి రేపు నువ్వు మనం చేసిన తట్టు తప్పు నువ్వు ఇది గమనించుకుంటావు. ఇంకేం సంగతి, ఎలా ఉన్నారు? బా బాగున్నారా?
బాగున్నాం సార్.
బాగా చెయ్యి, నీట్గా డబ్బు సంపాదించుకో, ఉత్తమ రైతు కావాలి ఈ ఏరియాలో, నువ్వు నెంబర్ వన్ రైతు కావాలి, కన్నడలోనే నెంబర్ వన్ కావాలి, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు గట్టిగా పర్లేదు. ఫస్ట్ ఇయర్కే ఇన్ని ఉన్నాయంటే సెకండ్ ఇయర్కి నువ్వు ఇంకా సక్సెస్. కోటికి వేస్ట్. ఇప్పుడు ఎంత పెట్టుబడి పెట్టావు?
యాభై లక్షలు పడుతున్నాను.
ఒక రకంగా చెప్పాలంటే అరుణ్ అనేవాడు నీ లైఫ్లో ఈ సంవత్సరం నిన్ను నిలబెడతాడు. అరుణ్ అనేవాడు, చెప్తాను నిజం చెప్తున్నా, అరుణ్ అనేవాడు ఈ సంవత్సరం నీ లైఫ్ని నిలబెట్టిండు.
చెప్పు చెప్పు.
ప్రామిస్ చెప్తాను. నాకు ఎప్పుడైనా ఫోన్ చేయి, ట్వంటీ ఫోర్ అవర్స్ నీకు సపోర్ట్. నీ పేరు చెప్పు ఫస్ట్.
ప్రతాప్.
ప్రతాప్ గారు. కన్నడలో పన్నెండు ఎకరాలు మొత్తం ఇది?
పన్నెండు ఎకరాలు.
పన్నెండు ఎకరాల. ఎన్ని ఎన్ని నెలలు మొక్కలు ఇవన్నీ మొత్తం మొక్క అంటే ఎన్ని నెలలు ఇప్పుడు?
ఏం చెప్ప
ఓ ఏజ్
కటింగ్ వేసినాక కటింగ్ వేసినాక రెండు నెలలు అయింది ఇది.
ఇప్పుడు రెండు నెలలు, రెండు నెలలు ఇతరాలు కొట్టి
ఇతరాలు కొట్టి రెండున్నర నెలలు అయింది.
బాగుంది పంట, బాగానే మంచి కనబడి ఒక సైడ్ దగ్గర మొత్తం ఎంత ట్వెల్వ్ ఎకర్సా?
ట్వెల్వ్ ఎకర్స్.
ఎట్లా అంటే మీకు ఎలా అనిపిస్తుంది పంట?
పంట చాలా అనిపిస్తా.
కొన్ని చెట్లు సూపర్ ఉంది, బాగుంది, చాలా బాగుంది. కొన్ని చెట్లకి అంటే దీనికి ఎట్లా మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు ఫర్టిగేషన్స్ ఇవన్నీ?
ఇప్పుడు ఇదంతా షుగర్ అంతా పెరకాలి అయితే
అవి పెరగ చిగుర్లు పెరగకు, ఏం పెరగద్దు, ఏం పెరగ అవసరం లేదు.
పెరుక్కుంటా
నీకు కావాలంటే చెప్తాను, ఇప్పుడేం పెరగకు.
చూడు, ఇప్పుడు ఫీమేల్ వస్తాను
ఉంది కదా.
ఎస్, అది చెప్పేది నేను. ఎక్కడైతే నీకు చేస్తున్నారు నేను చెప్పేది ఇట్లా చెప్తారండి.
సరే.
గమనించు నువ్వు చెట్టుని, చెట్టుకి కొన్ని చెట్లు కాయలు పడి కొన్నంత ఖాళీగా ఉంది, కానీ చెట్టు ఏం చేసుకుంటుంది అంటే రీస్టోర్ చేసుకుంటుంది. ఎక్కడెక్కడైతే నీకు కాయలు లేవో ఆ ఏరియాలో మళ్ళీ కొత్తగా నీకు కాయలు ఏర్పరుస్తున్నాయి, అవి నీకు మళ్ళీ రీస్టోర్ అవుతూ ఉంటాయి. అంటే దీన్ని నువ్వు స్టార్టింగ్లో బాగా చూసుకున్నావు, స్టార్టింగ్లో బాగా చూసుకున్నావు వీటిని ఇక్కడి నుంచి బాగా చూసుకో, సరేనా? ఏ చెప్ప, ఎందుకంటే ఎక్స్ నా ఇది చూపిస్తాను, గవర్నమెంట్ ఇష్టం, గవర్నమెంట్ ఎప్పుడు భయపడదు.
వస్తూ ఉండాలి మీరు.
నేనేది మొక్క ఏం చేసుకుంటుంది ఎప్పుడేం గుర్తుపెట్టుకో, మొక్క ఎప్పుడు మోసం చేయదు, భూమి మోసం చేయదని గుర్తుపెట్టుకో. ఎక్కడైతే కాయ వచ్చిందో రాని ప్లేసుల్లో మషల్గా నీకు ఫీమేల్ ఇచ్చాడు చూసుకో, అన్నీ ఫీమేల్ చూడండి, ఎక్కువ ఫీమేల్ ఉంది నీకు, ఇక్కడ ఫీమేల్ ఎక్కువ పడ్డాయి నీకు. చూడండి సోదరులారా, ఇది ఫస్ట్ క్రాప్ అనమాట. First crop. So pomegranate first క్రాప్ని ఎలా తీస్తారు మీరు చూడొచ్చు. సో ఈ విధంగా పంటలు అనేవి గ్రో చేస్తున్నారు సోదరులారా. అమేజింగ్.
సో ఈ విధంగా ఫర్టిగేషన్స్, కొమ్మల్ని స్ట్రెంథనింగ్ చేసుకోవాలి, ఫ్రూటింగ్ సరిగ్గా చేసుకొని ఇట్లా ప్రాపర్గా స్ట్రక్చర్ చేసుకొని పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అండర్స్టాండింగ్ అంటే అగ్రికల్చర్ రూట్లో వెళ్తే, అగ్రికల్చర్ కన్సల్టెంట్స్ ప్రాపర్గా వెళ్తేనే మీకు మంచి రిజల్ట్ ఉంటాయి సోదరులారా. మీరు చూడండి. సో సో ఈ విధంగా సో ఈ కాయలు కూడా ఎన్ని రోజులైంది? ఈ కాయ ఎన్నో ఎన్ని రోజులు ఇది కాయ? మూడు మూడు నెలలా రెండు నెలలా? రెండు నెలలేనా? Good, two months. So నీకు బ్లై త్రిప్స్ కూడా వచ్చింది. త్రిప్స్ కొట్టావా? మందు కొట్టావా? గుడ్. ఇంకా నీకు అక్కడక్కడ కనబడుతున్నాయి, చూసుకోండి మీరు. సో ఈ విధంగా చూడండి సోదరులారా, కాడలనేవి బలం చేసుకోకపోతే, కొమ్మలు కాడలు గనక స్ట్రెంథనింగ్ చేయకపోతే నీవు ఎన్ని కట్టుకున్నా కానీ there is no use. అంటే ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే నీవు మొక్కకి రోగాలని అంటే బ్లైట్ కానీ రకరకాల రోగాలని మీరు దాన్ని అంటిస్తున్నారనమాట, రోగాన్ని అంటిస్తున్నారనమాట, గుర్తుపెట్టుకుంటే. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పంట చేయండి. పంట చేయటం అంటే ఖచ్చితంగా కాడల్ని కాండాల్ని స్ట్రెంథన్ చేసుకోకపోతే ఒక బ్లైటే కాదు, అన్ని రకాల వ్యాధులు అనేవి సంక్రమిస్తాయి సోదరులారా, మీరు గుర్తుపెట్టుకోండి. చూడండి క్రాప్ ఇలా తీసారు చూడండి, మంచిగా ఉంది సార్ క్రాప్ చూడండి మీరు. సో ఈ విధంగా క్రాప్ అనేది పర్ఫెక్ట్ వేలో చేస్తారనమాట. సో కంప్లీట్ సింపుల్ ఫార్మింగ్ సోదరులారా, మీరు చూడొచ్చు ఇది amazing farming. So the issue is only కొంచెం త్రిప్స్ ఉన్నాయి అక్కడక్కడ, రిమైనింగ్ అంతా బాగుంది. సో దాదాపు ఏంటంటే అన్ని రకాల చెట్లు కూడా చాలా నీట్గా మెచ్యూర్ అయ్యింది. సో ఈ విధంగా సో చాలా వరకు అరుణ్ ఇక్కడ బాగున్నాయి కాయలు, బాగున్నాయి. ఇక్కడ చాలా బాగా చేశాడు. ఆ చెట్లన్నీ చాలా బాగున్నాయి. అంటే చాలా చేశారు, బా కొన్ని బాగా చేశారు, కొన్ని బాగున్నాయి. కానీ మీరు ప్రతాప్ గారు సీరియస్ తీసుకోండి, ఇక్కడ ఎవరినెవరు నమ్మాల్సిన అవసరం లేదు. మీకు మెయిన్ ఈ క్రాప్ మీద అవగాహన లేకపోతే
ఇప్పుడు షర్ట్ ఇట్లా కట్టుకుంటే షర్ట్ స్ట్రెంత్ ఉండేది కదా సార్. అదే
కాదు బ్రదర్. It's clear blight. ఇటు చూడండి, క్లియర్ బ్లైట్ ఇది. చూడండి, క్లియర్ బ్లైట్ ఇది. ఇది దీన్ని స్ట్రక్చరల్ బ్లైట్ అంటుంది దాన్ని. అరుణ్ తెలుస్తుంది ఇప్పుడు? అరుణ్
చూడు, ఈ స్ప్రేలు కొడతా ఉంటాం
నేను కూడా చాలా అయ్యింది. నేను ఏ డాక్టర్ని కామెంట్ చేయట్లేదు, నువ్వు నాకు ఫ్రెండ్లా, నాకు ఫ్రెండ్ కాబట్టి నీకు చెప్తాను అంతే.
డాక్టర్
సరే ఓకేనా? ఇది బయట ఓకే.
ఇది ఇది ఇవి వచ్చింది చూడు, ఇగో ఇవి వచ్చింది చూడండి, ఇవి వచ్చింది చూడండి బ్లైట్, ఇది బ్లైట్.
నేను మొత్తం నన్ను నంబడుతున్నా ఓకే. ఈ పక్కದಾಗ ఇవి బిదిಲ್ಲ ఇదంప ಇದು
అంత వేస్ట్.
అది అయ్యా అన్న అవి నో ప్రాబ్లం, నేను రాసి పెడతాను, don't worry. ఇప్పుడు తెలియ తర్వాత చెప్తాను నీకు. ఖచ్చితంగా బ్లైట్ వచ్చింది చెప్పుకోని ఎవరికన్నా, ఎందుకంటే నీకు నేను చెప్పాల్సిన డబ్బు ఫ్రీ. సో ఇది ఇది బ్లైట్ అంటాం, ఇది క్లియర్ బ్లైట్ చూసుకోండి.
ఇక్కడ కాయస్ బాగుందా?
కాయ కొంచెం నీరు పెంచుకో, ఫర్టిగేషన్స్ని కొంచెం
పటికేషన్ కూడా పటికేషన్
నీళ్ళు ఇడుస్తూ ఉంటాం కదా.
అదే ఫర్టిగేషన్ ఇవ్వండి. ఒక్కొక్కసారి ఏంటంటే నేను చూసిన కాడ ఏంటంటే కొంచెం గట్టిగా ఉన్నాయి ఇవి, కొంచెం గట్టిగా ఉన్నాయి, కొంచెం వాటర్ ఇస్తూ ఉన్నాడు, ఏం ప్రాబ్లం లేదు.
గట్టి ఇట్లా సార్ ఇట్లా
ఎవరు ఇతనే డాక్టర్?
పాట్నా
Very good partner. Plus ఇంకోటి బ్రదర్, మనకి డైబ్యాక్ కూడా వచ్చింది, రండి చూపెడతారండి. డైబ్యాక్ కూడా చూశాను అరుణ్, మన అన్నకి డైబ్యాక్ కూడా వచ్చింది. అంటే it is not so serious,
It is okay.
it is okay. Crop చాలా బాగుంది, crop is positive, performance very well. But నీకు ప్రాబ్లమ్స్ అనేవి వెనక నుంచి నెట్టుకుంటూ వస్తున్నాయి విత్ డైబ్యాక్. అది ఎండిపోయింది చూసాను, ఇప్పుడు ఏడపోయింది అది. కసువు మందు కొట్టకూడదు, పిండి వేయద్దు, ఏం చేయకండి ఇప్పుడు అలాంటి ప్రయోగాలు చేయొద్దు మీరు.
ఇప్పుడు ఫర్టిలైజర్స్ ఏమేమి
పిండి లాక్ రాసుకోలేదు పాప.
చెప్తాను మీకు, అన్నీ చెప్తాను మీకు, ఇసుకో మీకు అన్నీ చెప్తాను బాస్.
రాసేయండి.
ఇదిగో ఇదిగోండి ఇట్లా వస్తుంది డైబ్యాక్ ఒకటి చూపిస్తా కనుక దొరకట్లేదు అది.
ఈ చిగురు కట్ చేయాలనా?
ఏం చేయొద్దు, చిగుర్లు అసలు ఎప్పుడు కట్ చేయకు.
ఏం పిండ్లు వేయొద్దు బనవానం, ఏం పిండ్లు వేయకు, ఫర్టిగేషన్ చేసుకో మంచిగా, ఫంగిసైడ్స్ కొట్టుకో లైట్గా, ఎక్కువ మందులు కొట్టొద్దు. దానిమ్మ దగ్గర ఎక్కువ మందులు కొట్టావంటే డేంజర్. ఇది వచ్చేది నాలుగు రోగాలు, ఒకటి బ్లైట్ వచ్చుద్ది, విల్ట్ వచ్చుద్ది, త్రిప్స్ ఆల్రెడీ కొట్టుకున్నావు నువ్వు, కొట్టావు, ఇంకేం ప్రాబ్లం లేదు.
కొట్టినాను
నెక్స్ట్ స్కేల్స్ వచ్చుద్ది, లీఫ్ ఆకుముడత, పేనుబంక తెలుసుగా, గమ్ టైప్ వచ్చుద్ది, అదొకటి. ఇంకా నీకేం పెద్ద సర్కోస్పర్ వచ్చింది, ఇంకంతే.
ఇవిడ కాదు సార్,
ఇది ఈ పూరి కట్టుకోపోతే కట్టుకూడదే ఇది కాయ ఉంటుందేం సార్?
ఇది కట్టకూడదు
దిగు పడిపోతుంది.
అన్న. చెట్టుకి దేవుడు అనేవాడు కాయని మోసే శక్తిని ఆల్రెడీ ఇచ్చాడు. నువ్వేం చేసావంటే రండి మీకు చెప్తారండి అన్న.
రండి, ఇది చూడండి.
ఇందాక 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 మచ్చ ఉంది చూడు, మచ్చ ఇందాక కాయకి మచ్చ చూపించాడు చూడు, తెలుసు రాకూడదు, కంట్రోల్ చేయడం మందులు కొడుతుంది.
ಆಯ್ತಾ?
రెండు మందులు ఎక్కువ వస్తున్నాయి.
ఏం కొట్టాలి?
చెప్తాను మీకు రండి సరే.
ಹಲೋ ಅಣ್ಣ, ಇಲ್ಲ ದಾಳಂಬ್ರಿ ಹತ್ರ
కట్టిన టైం అయితే కల్ది యాక్ట్ చేస్తాయి.
సోదరులారా, సో
ಇನ್ನು ಮೂವತ್ತೊಂದನೇ ತಾರೀಕು ಗಂಟೆ
ఈ చేతుల్ని నువ్వు బలం ఇచ్చి స్ట్రెంగ్తన్ చేయలేదు నువ్వు, అర్థమైందా? నీవు చెట్టుని పెంచుకున్నావు కానీ కాడల్ని స్ట్రాంగ్ చేయలేదు. గులా కే కే అనేది ఒక మందు ఉంటుంది, ఎక్కడైనా లిక్విడ్ దొరుకుద్ది, అది తెచ్చి కొట్టుకుంటే
అదే ముద్దాకి కల్ది.
అది తెచ్చి కొట్టుకుంటే అది అది డెఫిషియన్సీ పట్టుకున్నా చూడండి, ఇది న్యూట్రియన్స్ డెఫిషియన్సీ, న్యూట్రియన్స్ సరిగా లేదు, కాల్షియం అన్ని లోపాలు ఇవి ఇట్లా వస్తూ ఉంటాయి మీకు. ఇది ఇది డెఫిషియన్సీ.
స్ట్రెంత్లే శక్తి
దానికి మైక్రోన్యూట్రియన్స్ సరిపోతాయి. ఇక్కడ ఉంది రండి, ఇక్కడ దొరికింది ప్రాబ్లం.
సార్ నాకు టైం అవుతుంది sir.
Arun Arun please, me friend కదా, ఒక ప్రాబ్లం వచ్చేసింది నీకు. ఇది చెప్పకూడదు, చెప్తే భయపడతావు, చెప్పను నేను, తప్పు.
ఏం ప్రాబ్లం అది చెప్పు సార్. ఏం పర్వాలేదు సార్. చెప్పుకుంటే నువ్వు ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేస్తావా?
తర్వాత చెప్తాను, నేను వీడియో చేస్తాను, ఇప్పుడు చెప్పకూడదు, వీడియోలో చెప్పను నేను. రా ఇట్రండి ఇట్రండి.
సార్ ఇది
ఏది
అదేమిಲ್ಲ.
ఏదిమా? అదేం లేదు, అది బాగుంది, అది నో ఇష్యూ.
బాగుందా? నాకు నాకు ఉత్తర కనిపిస్తుంది అది.
అదే నాకు
ఇట్రా, అంతే ఉంటాయి, దాని మీద అంతే ఉంటాయి. అరుణ్
ఇవి ఒక్కొక్క డిజైన్ షేప్లో ఉన్నాయి, ఒకటి బోర్డులో ఉన్నాయి.
అరుణ్ అరుణ్ ఇట్రా.
ಎರಡು ಸತಿ ಸೆಟ್ಟಿಂಗ್ ಆಗಿರೋದಾ? ಒಂದು ಸತಿ ಸೆಟ್ ಆಗಿಲ್ಲ ಹೂವು. ಇನ್ನ ಇವಾಗ ಬರ್ತಾ ಇಲ್ಲ ಹೂವು, ಇಲ್ಲಿ ಕಾಣಿಸ್ತಾ ಇಲ್ಲ ಅಂತ ನೋಡು.
ಇನ್ನೊಂದಾ ಇಲ್ಲಿ ನಮ್ಮ ಕಟಿಂಗ್ ಹಾಕಿದ್ವ, ಫಸ್ಟ್ ಹೂವು ಬಂದ ಒಂದೊಂದು ಕಾಯಿಲ್ಲ ಅಲ್ವಾ, ಇಲ್ಲಿ ಕಟಿಂಗ್ ಕೊಟ್ಟ ಹಾಗೆ ನಮ್ಮ ಮಾಡೋಣ ಅಷ್ಟೇ.
ಅವ್ರು ಏನಷ್ಟೇ ವೆಂಕಟ್ ಸರ್,
అన్నయ్య
ಇವರು
అన్నా, ఈ సంవత్సరం నువ్వు టాప్ డబ్బు తీస్తావు, ఈ సంవత్సరం నువ్వు మంచి డబ్బు తీస్తావు. దానిమ్మలో ఎవరు లేవు ఈ సంవత్సరం, పంట పోయింది, నీదే బాగుంది పంట. ఈ ఏరియాలో నేను ఎవరిది నేనంటే మంచి పంట చూడలా, నీదొక్కడిదే బాగుంది. జాగ్రత్తగా
క్రాప్స్ క్రాప్ సాలదు కదా,
క్రాప్ సాలదంటే నువ్వు మందు కొట్టుకు, ఇప్పుడే వస్తుంది పోతా.
ఈ వచ్చే ఏడాది
ఏం ఏమి వేయాల?
చెప్తాను చెప్తాను వీడియో చేస్తున్నా, చెప్పను, వీడియోలో చెప్పకూడదు, వీడియో ఆఫ్ చేసి చెప్తాను నీకు.
వచ్చింది సార్.
నేను పోతుంది తీద్దాం ఒక నిమిషం.
ఆఫ్ చేసాల.
నేను నీకు పూత తెప్పిస్తాను, ఎంతకాలం అంత తెప్పిస్తాను. ఇక్కడ నేను మందులు ఉంటే చెప్తాను, తెచ్చుకోను. నాకే నాకు దుకాణం ఎవడు ఇక్కడ. నీకు పూతలు తెప్పిస్తాను, సైజులు కూడా తెప్పిస్తాను. నాకు నువ్వు డబ్బులు కాదు, డబ్బులు కూడా వద్దు నాకు.
డబ్బులు ఇస్తాను.
చీ, నేను అట్లా డబ్బులు తీసుకోను, తప్పు. నీవు ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
పన్నెండు.
పన్నెండు ఎకరాలకి ఈజీగా నువ్వు కోటి ఎనభై లక్షలు తీస్తావు. కానీ ఇప్పుడు తీయలేవు నువ్వు. కనీసం ఒక కోటి ముప్పై లక్షలు కోటి తీసినా చాలు నువ్వు,
ఫస్ట్ క్రాప్
ఫస్ట్ క్రాప్ చాలు. కానీ రావాలంటే నువ్వు సరైన బలాలు. మేము రోజు ఈ రూట్లో వెళ్తూ ఉంటాం, మామూలు మేము ఎత్తున వెళ్తాం, కానీ ఎప్పుడు మేము లోపల రాలేదు. నేను మీ ఫ్రెండే కానీ మీ ఫ్రెండ్ నీకు హెల్ప్ చేయడుగా.
వాడు నా ఫ్రెండే కదా, వాడు వాడు చెప్పేది వాడు ఏం
మీ ఫ్రెండ్
హెల్ప్ హెల్ప్ ఎంత చేస్తాడు, నేను మాత్రం వానికి హెల్ప్ చేయాల బ్యాంక్లో.
అర్జెంట్ వినాలంటే చూడు ఇప్పుడు
ఎట్రా బాబు, నాకు ఒకటి నీకు డైబ్యాక్ చూపిద్దామని తిరుగుతున్నాను నేను. ఇందాక చూశాను నేను దాన్ని. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
కానీ అరుణ్కి నేను సాయం చేయను, నాకే సాయం చేయాలి అరుణ్.
అరుణ్ అరుణ్ సమ్
ఏ ఎనిమిది నోటి నీళ్ళు ಹೊಟ್ಟದ ಹೊಟ್ಟದ
నేను లోను ప్రపంచమే తునుకొని వచ్చా.
టైమ్స్
నేను తోడుకొని పోయి రా, ఎన్ని లక్షలు కావాలి? యాభై లక్షలు లోన్ ఇప్పిస్తుంది.
ಹ್ಞೂ ಇಪ್ಪಿಸು
నాకు కొడిసిలా
ಎದ್ದು ఇరవై లక్షలు ఇచ్చామనుకో.
అదే అది కదా బ్రదరు, నువ్వు కనుక ఒక్క పది రోజులు నాకు కలిసి ఉంటే నీకు పూతలు ఎనిమిది, నీకు ఫీమేల్ ఫ్లవర్స్ లేవు పాపం,
ఏ అది ఆరు తింಗಳು ಇಲ್ಲಿರೋದು, ಆರು ತಿಂಗಳು ఇంకా
కాయలు లేవు
ಒಂದಿನ కర్కంబో,
ಹೋಗಿ ಬರ್ಬೇಕು, ಅದು ಹದಿನೈದು ದಿನ ಆಗಿತ್ತು.
తమ్మే.
ಒಂದ್ ಒಂದಿನ ಕರ್ಕ.
పన్నెండు ఎకరాలు గట్టి కొట్టావంటే చెట్టుకి కనీసం పచ్చుంటే వందకు వంద పర్సెంట్ నీవు కోటి రూపాయలు తీయచ్చు ఈజీ. నువ్వు ఫస్ట్ పంట తీయాలి, సెకండ్ పంటకు రోగాలు వస్తాయి. ఏది తీసినా ఇప్పుడే తీయాలి. నీకు ఎవరైతే
ఇప్పుడే దీంట్లో పది కేజీలు రాదా?
పది కేజీలు తక్కువయ్యా
ఎవరు చెప్పింది తక్కువ అని
దీంట్లో వచ్చింది
అంటే ఎన్ని కాయలు ఉన్నాయంటే చెప్పండి.
చూడు లెక్కేయండి.
సపోజ్ ఎన్ని ఉంటాయంటే అందాజు చెప్ప మీరు చెప్పండి.
ನನ್ನ లెక్కలో ఒక నలభై ఐదు కాయలు ఉండేది,
ಎರಡು ಮೂರು ನಾಲ್ಕು ಐದು ಆರು ಏಳು ಎಂಟು ಒಂಬತ್ತು ಹತ್ತು.
అరవై అన్నా చాలు మనకి, నలభై చాలు, నో ప్రాబ్లం.
ఎందుకు అరవై?
నలభై అంటే అర కేజీ తెచ్చుకోవాలి అప్పుడు. అర కేజీ
ఏ ఉన్నాయి సార్, నలభై యాభై ఉన్నాయి.
యాభై పైన ఉండదు సార్.
యాభై ఉన్నాయిగా, యాభై అంటే ఎంత వెయిట్ వస్తుంది?
మాకు పదహైదు కేజీలు రాని చాలు,
యాభై ఉంటే
పదిహేను వచ్చుద్దా?
మాకు ఇరవై బేకలేదు.
పదిహేను చాలులే మీరు అన్నట్టు.
ఆరు కేజీగా ಒಂದು కేజీకి ఆరా
మాకు పదహైదు కేజీలు రాని, ఇరవై కేజీలు ఇరవై కేజీలు ఎందుకు?
అర కేజీ వచ్చి చాలు.
ಹದಿನೈದು ಕೆ జీ ಬರ್ತದೆ
అరుణ్, మనోళ్ళు ఒక కాయ అర కేజీ ఇస్తారు వీళ్ళు, చాలా టాలెంటెడ్. ఎవరుకున్న కన్నడ అంటే Kannada farmers is not a joke.
అరకే ಒಂದು కేజీ ಒಂದು కేజీ మూడు మూడు నాలుగు కేజీకా.
అర కేజీ తీస్తారు వీళ్ళు. హాఫ్ కేజీ తీయచ్చు ఈజీగా, హాఫ్ కేజీ తీయచ్చు, నాలుగు వందల గ్రాములు తీయచ్చు, మూడు వందల యాభై గ్రాములు కూడా తీయచ్చు. బట్ వీళ్ళు నాకు తెలిసినంత వరకు నాలుగు వందల నాలుగు వందల యాభై ఐదు వందలు రీచ్ అవుతారు గ్యారెంటీగా.
సార్. నెక్స్ట్ ಇವರು ఈ ఏడాది నెక్స్ట్ ఏడాది కట్టాలా? వీటికి అవశ్యకత లేదు కదా.
పెట్టకు కట్టకూడదు అసలు అది.
కాదు ఇప్పుడు స్ట్రెంత్ స్ట్రెంత్ ఉండాలి కదా రమ్మ.
నువ్వు బలాలు పెట్టలేదు
బలాలంటే ఫస్ట్ క్రాప్ ఇంకా కొంచెం బలాలంటే అత
సార్. సార్ ఫస్ట్ క్రాప్ ఎన్ని రోజులు తీశారు మీరు చెప్పండి? ఎన్ని రోజులు తీశారు ఈ పంట? సపోజ్ పంట ఏ ఏ నెలలో పోయారు మీరు?
ఫోర్టీన్ మంత్స్కి.
ఫోర్టీన్ మంత్స్కి నువ్వు చెట్లు బంగారంలా చేసుకోవచ్చు. ఎంతమంది చేయట్లేదు? ఎంతమంది ఫోర్టీన్ మంత్స్ క్రాప్ వెళ్తలేదు, సక్సెస్ కావట్లేదు. నేను అనేది మిమ్మల్ని
నేను అది కట్టకూడదు. నేను ಸುತ್ತು ಇನ್ನ ಅದನ್ಗ.
బ్రదర్, నేను మిమ్మల్ని క్రిటిసైజ్ చేయటం లేదు. మీకు ఇవి కట్టడం వల్ల ఏం జరుగుతుందంటే మీరు దాన్ని బలవంతంగా కుతికి కట్టేసి మీరు దానికి దాని మీద పండిస్తున్నావు. అది ఆ వారు నీకు చూపించుద్ది పర్ఫార్మెన్స్. నీకు కూడా దానికి మొక్కకు కూడా తెలుసు నన్ను ఎంత బాధ పెడతాను, నిన్ను కూడా బాధ పెట్టుద్ది అది. ఎప్పుడైనా మొక్క ఎలా ఉండాలంటే ఫ్రీగా ఉండాలి. మొక్కకి నువ్వు బలాలు పెట్టున్నావు అంటే ఖచ్చితంగా నువ్వు చాలా దానిమ్మ చెట్లు ఉన్నాయి చూసురా పోయి.
ನೋಡಿ ఈ షర్ట్ చూడు,
ఇది బాగుంది చెట్టు.
ఇది చిన్నది, ఎన్ని కాయలు ఉండవు, ముప్పై కాయలు ఉండవు.
అవును అవును, ముప్పై కాదు ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇంకా మీకు మధ్య పూత పెట్టుకుంటే ఇంకా వచ్చి ఉండేవి బాగా. ఇగో ఇచ్చు ఇవి కూడా వస్తాయి ఇంకా బాగా. ఇంకా రాలేదనుకుంటా, అయిపోయినాయి ఇంకా.
చాలు చాలు చాలు.